తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ Pradeep Joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఏమనుకోవాలంటే ఒక ప్రశ్న, రెండు వేల ఇరవై ఆరు మన సంవత్సరాది కాదు ఖచ్చితంగా, కానీ చాలా మందిగా కోరుకుంటుంది ఇయర్ ఎండింగ్ అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుందో. ఈ ఇలా అనుకోవడానికి కూడా కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు చూసాం కాబట్టి ఇంకా ఎలా ఉండబోతోందో అనే ఒక భయం అనేది వెంటాడుతూ ఉంది. అసలు ఎలా చూడాలి రెండు వేల ఇరవై ఆరు, మీరేం చెప్తారు? ముందుగా మీ మాటలు వినాలని అనుకున్నాను నేను, ఎందుకంటే ఎన్ని ప్రెడిక్షన్స్ ప్రతిదీ నిజం అవుతూ వచ్చాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అందులో మేము ఉన్నాము. కొంతమంది తీసుకోలేక ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో మాకు ముందుగానే సూచిస్తూ ఉంటారు మీ అనుభవంతో. మరి రెండు వేల ఇరవై ఆరుని ఎలా చూడాలంటారు, ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతోంది అంటే?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సందర్శనం వితనుతే పితృదేవ నృణాం మాసాబ్దవాసరదళైరథవూర్ధ్వగం యత సవ్యం క్వచిత్ క్వచిదుపైత్యపసవ్యమేకం జ్యోతిః పరం దిశతు వత్స్వమితాం శ్రియం నః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీమాత్రే. రెండు వేల ఇరవై ఆరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఆరు.
రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము నేను నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జడ్జిమెంట్ ఇయర్ అని చెప్పాను.
అవును అన్నారు.
జడ్జిమెంట్ ఇయర్ అయిపోయింది. అందుకే రెండు వేల ఇరవై ఐదులో చా పెద్ద యుద్ధాలు జరిగాయి, పేలుళ్ళు జరిగాయి, దుర్మార్గులు చాలామంది చనిపోయారు. తర్వాత ఎంతో జలప్రళయాలు జరిగాయి, యాక్సిడెంట్లు అయ్యాయి, అన్నీ అయ్యాయి.
అవును.
ఓకే, కానీ రెండు వేల ఇరవై ఆరు జూలై తర్వాతనే చాలా మార్పులు వస్తాయి. సో నేను చెప్పేది జూలై వరకు, జూలై తర్వాత ఇంకోటి, రెండు రెండు థియరీస్ వస్తాయి.
రెండు అర్ధ అర్ధ భాగాలు.
ఇప్పుడైతే జూలై వరకే చెప్తాను, మళ్ళీ జూలైలో మళ్ళీ ఒకసారి. ఎందుకోసమంటే ప్రతిసారి అక్షయ తృతీయ మనకి ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఏది చెప్పినా పర్ఫెక్ట్ ఉంటుంది.
ఎస్.
ఇది ఇది చాలామంది థియరీ పట్టుకున్నారో లేదో తెలియదు, కానీ అక్షయ తృతీయకి గురువుది రెవల్యూషన్ ఉంటుంది. అంటే గురువు మార్పు ఎప్పుడు కూడా అక్షయ తృతీయ నుంచే మన క్యాల్కులేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే అక్షయ తృతీయ లేకపోతే శ్రావణ శుక్రవారము, లేకపోతే మనకి ధనత్రయోదశి, లేకపోతే వసంత పంచమి. ఇప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మారుతూ ఉంటాడు కదా పన్నెండు పన్నెండుకి. ఈసారి ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు ఒక సిచ్యువేషన్ ఉంటుంది రాశి ఫలాలు. అంటే అందరి జీవితాలు ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు చెప్తాను, అంటే పెద్ద ఏకాదశి వరకు. ఇక అనుకోండి వరలక్ష్మి వ్రతం అనుకోండి, ఈసారి అందరు వరలక్ష్మి వ్రతం అందరి జీవితాలు మారుస్తుంది, ఎవరెవరి జీవితాలు మారుస్తుంది అది కూడా చెప్తాను. ఈ ప్రెడిక్షన్స్ అన్ని డిసెంబర్ ఐదు నుంచి క్యాలిక్యులేషన్ వేసుకోండి, దాని ముందు అయితే కాదు. డిసెంబర్ ఐదు నుంచి వ్యాలిడేటెడ్. ఇప్పుడు చెప్పే డిసెంబర్ ఐదు నుంచి జూలై ఇరవై నాలుగు లేదంటే ఆగస్ట్ ఫస్ట్ వరకు అనుకోండి.
గురుగారు, ఇక ద్వాదశ రాశుల్లో చివరిది మీన రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం?
ఇప్పుడు మనము మీనం అంటే ఏంది? చేప.
చేపలు.
చేపని మనం వల్లో పట్టుకొని దాన్ని ఒడ్డునేస్తే అది ఎలా గిలగిల కొట్టుకుంటుంది కదా.
ఆడిపోద్ది కదా.
ఈ సంవత్సరము వరలక్ష్మి వ్రతం వరకు వీళ్ళ పరిస్థితి కూడా అదే. ఈ సంవత్సరము అత్యంత వరస్ట్, పన్నెండవ స్థానం అందరికన్నా తక్కువగా బాగా లేనిది ఎవరికి అంటే మా చేపకే, మీనకి.
ఏలినాటి శని కూడా ఉంది కదా.
ఏలినాటి శని ఉంది, ప్లస్ రాహు, ఇటు ముందు శని వెనక రాహు, ఇటు పోనీయాడు అటు పోనీయాడు, అంటే ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టు ఉంటుంది. ఓకే, చాలా దారుణంగా ఉంటుంది మీన రాశి వాళ్ళకి. దూర ప్రయాణాలు అస్సలు చేయకండి. ఏదో మా పిల్లాడిని స్కూల్లో డ్రాప్ చేసి వస్తానండి అని హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్ళకండి. నేను చెప్తున్నా కదా, చిన్న గులకరాయితోటి కూడా పెద్ద పెద్ద కథలు జరుగుతాయి. కాబట్టి చాలా పేషెన్స్గా ఉండండి, చాలా ఓపికగా ఉండండి. అగ్రెసివ్గా ఏమీ వద్దు, కోపం వద్దు, తాపం వద్దు. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా ఇంతే ఉండండి. మీన రాశి వాళ్ళకి నో ఫైనాన్షియల్ డీల్స్, నో కొత్త బిజినెస్లు ఏవి చేయకండి. అండ్ స్నేహితులకు కూడా సహాయం చేయకండి.
గుర్తుపెట్టుకోవాలి ఇది.
చేయమని చెప్తారు చాలు, నేను చేయకండి అని చెప్తాను. మీరు చేయడం వల్ల ఎక్స్పెక్టేషన్ పెరగడం వల్ల రేపు వాళ్ళు తిరిగి మీకు సహాయం చేయకపోవడం వల్ల మీరు వాళ్ళకి శత్రువు అయిపోతారు, వాళ్ళు మీకు శత్రువు అవుతారు. No financial deals, no transactions. కేవలం తీర్థయాత్రలు తిరగండి, చక్కగా ఒంటరిగా వెళ్ళండి. నేనైతే ఒంటరిగా వెళ్ళమని చెప్తాను. మీన రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒంటరిగా వెళ్ళండి. ఆడవాళ్ళు అయితే మీ ఆయనని కొంగు పట్టుకొని తీసుకెళ్ళండి. మీన రాశి వాళ్ళు అంతే. తీర్థయాత్రలు ఎక్కువగా చేయండి. ఈ సంవత్సరం ఒక్క గ్రహం పాజిటివ్గా లేదు మీన రాశి వాళ్ళకి. అంటే మధ్యలో ఏదో కొన్ని నెల రోజులకి ఏ బుధగ్రహము, ఏ రవిగ్రహము, శుక్రగ్రహము బెనిఫిట్ చేస్తాయి. కానీ రాహువు, కేతువు, కేతు అయితే సప్తమంలో ఉండి ఇట్లా జుర్రం చూస్తున్నాడు, శత్రుస్థానంలో కేతువు చూస్తున్నాడు. కాబట్టి కేతువు శత్రుస్థానంలో ఉంటే ఒకటైతే కలుగుతుంది, కానీ డబ్బు రుణ రూపంలో వస్తుంది, అది అది కూడా ఖర్చు అయిపోతుంది. సో ఇంకా అప్పు పెరుగుతుంది. కాబట్టి రుణం కూడా తీసుకోకండి. మోక్ష జ్ఞానం అయితే పొందితే మంచిది. కాబట్టి పంచభూత శివలింగ క్షేత్ర దర్శనాలు చేసుకోండి మీన రాశి వాళ్ళు. పంచభూత శివలింగాలు అంటే ఏంది? పృథ్వీలింగము,
పృథ్వీలింగం, జలలింగం, వాయులింగం, అగ్నిలింగం, ఆకాశలింగం.
ఆకాశలింగం.
కరెక్ట్.
అంటే ఏంది, ఏకాంబరనాథేశ్వర స్వామి టెంపుల్, తర్వాత వచ్చేసి జంబుకేశ్వరము, తర్వాత అరుణాచలేశ్వరము, తర్వాత శ్రీకాళహస్తి, ఆ తర్వాత మన చిదంబరం క్షేత్రం.
జంబుకేశ్వరం, శ్రీకాళహస్తి, చిదంబరం.
సో ఈ పంచభూత శివలింగ క్షేత్రాలు దర్శనం చేసుకోండి. ఈ సంవత్సరం ఎన్ని శైవ క్షేత్రాలు, ఎన్ని వైష్ణవ క్షేత్రాలు దర్శనం చేసుకుంటే మీన రాశి వాళ్ళకి అంత మంచిది.
ఓ దైవ దర్శనాలు.
దైవ దర్శనాలు చేసుకోండి.
మొత్తంగా రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశులకి ఈ విధంగా ఉండబోతోంది గారు. ధన్యవాదాలు. నమస్తే.
శ్రీమతి.